ఫేక్ ఐడీలు, సర్టిఫికెట్లతో భారతదేశంలోకి వచ్చి రహస్యంగా ఓ ఫామ్ హౌస్లో తలదాచుకున్న రోహింగ్యాలను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు పోలీసులు. మహబూబ్ నగర్ జిల్లా రాజాపురం మండలం నర్సింగ్ తాండాలో ఆయుబ్ అనే వ్యక్తికి చెందిన ఫామ్ హౌస్లో రహస్యంగా తలదాచుకున్న ముగ్గురు రోహింగ్యాలను పక్కా సమాచారం మేరకు ఈ రోజు ఉదయం పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని జడ్చర్ల రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించి విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా పట్టుబడ్డ రోహింగ్యాలను మహబూబ్ నగర్ డీఎస్పీ శ్రీనివాసులు మీడియా ముందు ప్రవేశపెట్టారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ 2012 సంవత్సరంలో న్యూర్ మహమ్మద్ అనే వ్యక్తి ఫేక్ సర్టిఫికేట్లు సృష్టించుకొని బర్మా నుండి బంగ్లాదేశ్, అనంతరం త్రిపుర నుండి బార్కస్కు వచ్చి 2017 వరకు ఐస్ క్రీమ్ కంపెనీలో పనిచేసి అనంతరం తనకు సంబంధించిన వారి సహాయంతో సౌదీ వెళ్లి రిజ్వానా అనే మహిళను పెళ్లి చేసుకొని అనంతరం బంగ్లాదేశ్ వెళ్లి కొద్ది రోజుల్లోనే మరో ఇద్దరు వ్యక్తులైన ఆరోబ్ అహ్మద్, సుమియా అనే మహిళను కలిసి ఇండియాలో ఉద్యోగాలు ఇప్పిస్తానని ఒక్కొక్కరితో 30,000 రూపాయల చొప్పున మొత్తం 60,000 రూపాయలు డబ్బులు వసూలు చేసి ఫేక్ ఐడీలు సృష్టించి ఇటీవల రాజాపూర్ మండలం నర్సింగ్ తాండాలో ఓ ఫామ్ హౌస్లో ఉంచడంతో పక్కా సమాచారం మేరకు పోలీసులు వారిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని, అనంతరం పట్టుబడ్డ రోహింగ్యాలను రిమాండ్కు తరలించడం జరుగుతుందని, కాగా A1 Noor Mohammed భార్య రిజ్వానా పరారీలో ఉందని, త్వరలోనే ఆమెను కూడా పట్టుకుంటామని, పట్టుబడ్డ వ్యక్తుల నుండి 2 సెల్ ఫోన్లు, పాస్పోర్ట్, ఐడి కార్డులను స్వాధీనం చేసుకోవడం జరిగిందని డీఎస్పీ తెలిపారు. జిల్లాలో ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు అనుమానాస్పదంగా ఉంటే పోలీసులకు సమాచారం అందించాలని డీఎస్పీ సూచించారు.
మిగతా సిబ్బంది అందరు పోయి ఆ ఎండి అయూబ్ వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి అక్కడ సెర్చ్ చేస్తే అక్కడ ఒక ముగ్గురు రోహింగ్యాలు, అంటే బర్మా దేశస్తులు మన దగ్గర ఉన్నారు. వాళ్ళని ఒకరిని ఫస్ట్ ఒక వ్యక్తిని అంటే ముగ్గురిని విచారణ చేస్తే ఈ A1 అతను నూర్ మహమ్మద్, ఈయన బర్మా నుంచి బంగ్లాదేశ్ వచ్చిండు 2012లో. అక్కడి నుంచి మళ్ళీ ఇండియా వచ్చిండు మన త్రిపుర ద్వారా. ఇండియా వచ్చి ఇక్కడ మన బార్కాస్లో ఐస్ క్రీమ్ దాంట్లో 2017 వరకు పనిచేసిండు. అంటే 2012 to 17 అంటే 5 years ఇక్కడ పనిచేసిండు మన బార్కాస్లో ఐస్ క్రీమ్ దాంట్లో పనిచేసిండు కంపెనీలో. ఆ తర్వాత 2017లో ఒక ఫేక్ పాస్పోర్ట్ తీసుకొని, వీసా పాస్పోర్ట్ తీసుకొని ఇతను అంటే వాళ్ళ బామార్ది ద్వారా తీసుకొని సౌదీ వెళ్ళడం జరిగింది. సౌదీకి పోయి అక్కడ 22 వరకు ఉన్న 2017లో వెళ్ళి 2022 వరకు సౌదీలో పనిచేసిండు ఈ నూర్ మహమ్మద్ అనే అతను. చేసిన తర్వాత మళ్ళా రిటర్న్ ఇండియాకు వచ్చి 2022లో ఇండియాకు వచ్చి మళ్ళీ సేమ్ ఐస్ క్రీమ్ కంపెనీలో పనిచేసిండు. ఒక నెల పనిచేసి ఆ తర్వాత ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుండు. రిజ్వాన్ అని, ఈమె కాదు ఇంకొక ఆమె రిజ్వాన్ అని అబ్స్కాండింగ్ ఉంది, ఆమె కూడా రోహింగ్యానే. ఆమెని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఏం చేసిండు, మళ్ళీ బంగ్లాదేశ్ ద్వారా
బంగ్లాదేశ్
బంగ్లాదేశ్ వెళ్ళిండు. ఆ తర్వాత బంగ్లాదేశ్ వెళ్ళి అక్కడ కాక్స్ బజార్ అని ఒక దగ్గరికి వెళ్ళి ఈ వీళ్ళిద్దరిని A2 A3 వీళ్ళ దగ్గర 30-30 వేలు తీసుకొని వాళ్ళని మన ఇండియాకి తీసుకొచ్చి మీకు ఇక్కడ ఉద్యోగం చూపిస్తామని చెప్పి ఇండియాకి తీసుకొచ్చి ఇక్కడ ఒక మళ్ళీ ఫామ్ హౌస్లో, మన ఫామ్ హౌస్లో పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ ఇన్ఫర్మేషన్ అయూబ్ వాళ్ళ ఫామ్ హౌస్ అది, అయూబ్. ఆ ఇన్ఫర్మేషన్ మీద మన వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళని అంతా వీళ్ళంతా విచారిస్తే వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 2 ఫోన్లు, ఒక ఫేక్ పాస్పోర్ట్ ఒకటి, UNHCR card అని మన బయట దేశస్తులు వస్తే మన ఇండియా వాళ్ళు ఒక ఇటు ఇష్యూ చేస్తారు కార్డు, అది ఉన్నది. ఇంకోటి కోప్రా ఐడి కార్డు అని బర్మా వాళ్ళది, బర్మా దేశం వాళ్ళది ఐడి కార్డు కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఇంకోటి వైఫ్ దగ్గర వీళ్ళ దగ్గర అంటే వైఫ్ పారిపోయింది, ఆమె దగ్గర ఆమె fake Aadhaar card and birth certificate, అంటే అవన్నీ ఫేక్, ఏ ఫేక్ అడ్రస్లు, ఫేక్ ఆధార్ కార్డులు క్రియేట్ చేసుకొని ఇక్కడ ఉండడం జరిగింది. A2 A3 అంటే వీళ్ళిద్దరిది జిరాక్స్ కాపీలు అంటే UNHCR అంటే మన ఇండియా ఇష్యూ చేసిన, బంగ్లాదేశ్ వాళ్ళ ఇష్యూ చేసిన UNHCR card వాళ్ళ దగ్గర ఉంది. అవన్నీ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. A4 అంటే A1 భార్య నూరు అహ్మద్ భార్య పరారీలో ఉంది, ఆమెను కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. ఇలా ముగ్గురిని అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఎవరైనా
A2 A3 పేరు, A2 పేరేమో నూర్ అరబ్ అహ్మద్, అరోబ్ అహ్మద్. A3 ఏమో సుమియా. ఫామ్ హౌస్లోనే తీసుకొచ్చి A1 తీసుకొచ్చిండు వీళ్ళిద్దరిని తీసుకొచ్చి ఫామ్ హౌస్లో పెట్టడం జరిగింది. ఇంకెవరన్నా ఆశ్రమం ఇచ్చారంటే ఇక్కడ వాళ్ళ ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఆ ఓనర్కి వీళ్ళంతా ఇక్కడ వాళ్ళే అని చెప్పేసి యూపీ వాళ్ళు వీళ్ళు లోకల్ ఇండియన్స్ అని చెప్పి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర పెట్టిండు.
ఏం పని
ఆ ఫామ్ హౌస్లు వ్యవసాయ పనులు అవి చిన్న చిన్నవి.
ఏమైనా సమాచారం
ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు అనుమానితులు ఏమైనా ఉంటే మన దగ్గర మీకు తెలిసినా మన వాళ్ళకి ఎవరికి తెలిసినా కానీ సమాచారం ఇస్తే మేము వాళ్ళని వెరిఫై చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరైనా కొత్త వ్యక్తులు ఉంటే సమాచారం ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.